అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకున్న కష్టాలు కర్మలు అవన్నీ పూర్తిగా తొలగించే ఒక శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఏ సమస్యకైనా సరే ఈ మంత్రం అనేది డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది అనమాట. మరి యూజ్ అవుతుంది కదా, ఇది పెద్ద మంత్రమేమో అని చెప్పి మీరు ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఒకే ఒక లైన్ మంత్రం అందరూ చెప్పుకోదగ్గదే, ఖచ్చితంగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఇస్తుంది. నమ్మి నమ్మకంతో ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళు కోరుకున్న కోరికలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా క్షణాల్లో కొన్ని నిమిషాల్లోనే తీరిపోతాయన్నమాట. మరి అసలు ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఏదైనా నియమాలు ఉన్నాయా, ఎలా అని చెప్పి అన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఒక లైన్ మంత్రం అండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. varahi అమ్మవారి మంత్రమే కాబట్టి మీరు నిర్లక్ష్యం చేయకుండా చెప్పేసుకోవచ్చు. ఇక దీనికి ఖచ్చితంగా నియమాలు పాటించాలండి. ఏంటి అంటే, పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మీరు చెప్పుకోకూడదు, ఇంకా నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోకూడదు అనమాట. మీరు ఈ మంత్రాన్ని గట్టిగా పఠించాలి అనుకున్నప్పుడు ఒక 3 రోజులు కానీ లేదా 11 రోజులు అయితే చాలా బెస్ట్ అండి. 11 రోజులు కానీ 5 రోజులు కానీ ఎన్ని రోజులు సరే మీరు చెప్పుకోవాలనుకుంటున్నప్పుడు ముందుగా అనుకొని ఇన్ని రోజులు మేము చెప్పుకుంటామని చెప్పి నాన్ వెజ్ తినకుండా పీరియడ్స్ లేని సమయం చూసుకొని చెప్పుకోండి. మరి అబ్బాయిలు చెప్పుకోకూడదు అంటే నిశ్చింతగా చెప్పుకోవచ్చు. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చు. కాకపోతే నియమ నిష్టలు పాటిస్తూ అమ్మవారిపై పూర్తి భక్తి శ్రద్ధలతో చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బెస్ట్గా అతి కొద్ది రోజుల్లోనే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓం వరాహ వదనాయే నమః, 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 ఓం వరాహ వదనాయే నమః. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా ఒకే ఒక లైన్ మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని మీరు బ్రహ్మముహూర్తంలో లేచి మేము నీట్గా ఉన్నాం అనుకుంటున్నప్పుడు నోరండు వాష్ చేసుకొని చెప్పేసుకోవచ్చు. లేదు అంటే పొద్దున పూజ చేసేప్పుడు కానీ లేదా సాయంత్రం కానీ హోరా సమయాల్లో కానీ ఎప్పుడైనా సరే చెప్పుకోవచ్చు అనమాట. చాలా బెస్ట్గా అతి త్వరగా మీకు రిజల్ట్ అయితే ఇప్పించే ఒక శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఎవరైతే అమ్మవారిని నమ్మి చెప్పుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా అమ్మవారు వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతారు. మరి ఇది మీరు స్టార్ట్ చేసే ఫస్ట్ రోజు అనమాట. మొదటి రోజు శుక్రవారం కానీ మంగళవారం కానీ అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి ఇట్లా అమ్మవారికి ఇష్టమైన తిథులు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి కొన్ని రోజులు అని చెప్పి మీరు పెట్టుకొని అప్పటి వరకు మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మీ కష్టం ఏదైనా సరే ఫ్రెండ్స్, నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మీకు ఏదైనా ఉద్యోగం రావాలి అనుకుంటున్నా, లేదా మీ పిల్లల భవిష్యత్తు మంచిగా మారాలి అనుకుంటున్నా, లేదు అంటే మీరు ఒక ఇల్లు కొనాలి అనుకుంటున్నా, లేదంటే ఇల్లు అమ్మాలి అనుకుంటున్నా, అప్పులు తీరాలి, మాకు డబ్బు సమస్యలన్నీ తొలగిపోవాలి అని చెప్పి అనుకుంటున్నప్పుడు కూడా మీకు ఈ మంత్రం అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట.
ఒక్కదానికే నేను చెప్పనండి, మీకున్న సమస్యలన్నిటికీ కూడా ఈ మంత్రం అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది. కొంతమంది నాకు మెసేజ్ అయితే చేస్తున్నారు, మీరు చెప్పినట్టు ట్రై చేస్తున్నాము అయినా సరే మాకు రిజల్ట్ కనిపించడం లేదు అంటే ఒకసారి మీరు ఆలోచించండి, మీరు నిష్టగా చేస్తున్నారా అని. ఇంకొక విషయం ఏంటి అంటే, లేదంటే మీ కష్టాలు కొంచెం కర్మఫలాలు ఉన్నందువల్ల అవి తీరకపోయి ఉండొచ్చు. లేదు కొంతమంది అంటూ ఉంటారు అమ్మవారికి మేమంటే ఇష్టం లేదు అందుకే తీరలేదని. అలా ఎప్పుడు అనుకోవద్దండి. అమ్మవారికి ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని ఏం లేదు, అందరూ సమానమే, అందరినీ మంచిగా చూస్తారు. మీరు ఏమాత్రం కూడా అమ్మవారి మీద నమ్మకాన్ని కోల్పోకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించినట్లయితే ఖచ్చితంగా మీకు మంచిగా అయితే రిజల్ట్ వస్తుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే అన్నమాట. తీరలేదు, వాళ్ళకి తీరింది నాకు తీరలేదు, అమ్మవారికి ఇష్టం లేదని మాత్రం ఎప్పుడు మీరు భ్రమపడద్దు. అర్థమైంది కదండి. ఇక మరి చూసారు కదండి అదే ఈ వీడియో. ఈ మంత్రం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.